చాలామంది విగ్రహారాధన అంటే ఏమనుకుంటారంటే ఓన్లీ హిందూయిజంలోనే ఉంది, సో విగ్రహారాధన అంటే వీళ్ళు మమ్మల్ని అంటున్నారని అనుకుంటారు. ఈరోజు ఫిబ్రవరి నైన్త్ మీకు జాన్ హూపర్ అనే వ్యక్తి కోసం చెప్పాలి. ఎందుకంటే ఈయన క్రిస్టియనే, ఈయనున్న ప్లేస్ అంతా కూడా క్రిస్టియనే. యాక్చువల్లీ ఈయనకి ఎంత నాలెడ్జ్ ఉందంటే ఈయన ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో పట్టభద్రుడు. ఈయనకి ఎంత నాలెడ్జ్ ఉందంటే బైబిల్ మీద వెళ్ళి రాజులు ఎదుటే బోధించగలిగినంత నాలెడ్జ్ ఉంది. అయితే ఈయన రాజులు ఎదుట బోధిస్తున్నప్పుడు నేను మీకు టూకీగా చెప్తున్నాను చిన్నగా. ఒక రాజు ఆయన ఉన్న నాలెడ్జ్ని ప్రైజ్ చేస్తూ ఆయనకి బిషప్ పోస్ట్ అనేది ఇస్తారు. అయితే ఈ రాజు సవతి తల్లి కూతురు మేరీ అనే ఆవిడ పూర్తిగా క్రిస్టియానిటీలో మూఢ మూఢనమ్మకత్వాలను ప్రోత్సహించే వ్యక్తిగా ఉన్నారు. తను క్యాథలిక్ కి సంబంధించిన విధానాన్ని ఎక్కువగా స్ప్రెడ్ చేయాలని చెప్పి తను ఎక్కువగా ఇష్టపడే వ్యక్తి అనమాట. అలాగే ఒక రోజు జాన్ హూపర్ గారు తనకి వాక్యం బోధించడానికి వెళ్ళారు. ఆ వాక్యం బోధించిన తర్వాత ఆయన నాలెడ్జ్కి ఆవిడ జైల్లో, ఈ ఈ లాంగ్వేజ్లో చెప్తున్నాను నేను, జైల్లో వేయించారనమాట. అయితే కొన్ని కొంత టైం తర్వాత అనుకుంటా ఆయన దగ్గరికి వచ్చి కొన్ని సవాళ్ళు ఆయన ముందు పెట్టారు. అవేంటి అంటే బిషప్ని చర్చ్ అంతటికి, సంఘాన్ని అంతటికి ముఖ్యమైన వ్యక్తిగా ప్రకటించాలని చెప్పి అని అన్నారు. అప్పుడు జాన్ హూపర్ గారు బిషప్కి, ఆ పోప్కి ఎవరైతే అంగీకరించాలని చెప్పారు కదా సంఘానికి అధికారిగా, సంఘానికి అధికారి ఎవరూ లేరు, క్రైస్ట్ అని చెప్పి బైబిల్ చెప్తుంది. సో ఈ సిద్ధాంతాలన్నీ, ఆయన సిద్ధాంతాలన్నీ, బిషప్ సిద్ధాంతాలన్నీ బైబిల్కి వ్యతిరేకంగా ఉండడంతో ఆయన తిరస్కరించారు. అయితే ఈ క్యాథలిక్ విధానాన్ని అనేది ఎక్కువగా మేరీని ఎక్కువగా యేసుక్రీస్తు కన్నా మేరీని ఎక్కువగా చూపించాలని, కొంత విగ్రహారాధనకి సంబంధించినది కూడా ఇందులో ఉండడం వల్ల ఆయన తిరస్కరించారు. సో ఇలా తిరస్కరించిన తర్వాత ఆయన ఏం చేశారంటే పంతొమ్మిది వందల యాభై ఐదవ సంవత్సరంలో ఫిబ్రవరి నైన్త్న ఉదయం తొమ్మిది గంటలకి ఆయన అందరి ముందు సజీవ దహనం చేయడానికి చాలా కట్ చాలా మొత్తంలో కట్టెలు తెచ్చి ఆయన చుట్టూ పేర్చినప్పుడు, ఎండుగడ్డిని కూడా తెచ్చి పేర్చినప్పుడు, ఆయన ఎండు ఆయన ఎటువంటి విశ్వాసం కలిగిన వ్యక్తి అంటే ఆ ఎండుగడ్డిని తీసుకుని రెండు సంచులు ఆయన చుట్టుపక్కల పెట్టుకున్నారు, ఎక్కడ ఆయన చనిపోనేమో అని చెప్పి అని. అంతేగాని ఆయన విగ్రహారాధనకి అసలు అంగీకరించలేదు. సో ఇలా ఉన్న క్రమంలో ఆయన చనిపోయిన విధానం అనేది చాలా దయనీయంగా ఉంటుంది. సో అప్పుడు కూడా ఆయన ఒక్క మాట కూడా ఎవరిని అనలేదు, ప్రేయర్ చేయడం తప్ప. అక్కడ ఉన్న వారందరూ ఎవరు ఎవరు కూడా ఆ సిచ్యువేషన్ని చూడలేకపోయారు. ఆయన చనిపోవడం కూడా చాలా late, one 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 hour తర్వాత కొంతసేపు కట్టెలు వెలిగి కొంతసేపు మంట ఆరిపోయి ఇలా జరుగుతున్న టైంలో టైంలో సగం బాడీ కాలి, సగం బాడీ కాలిపోకుండా సగం బొబ్బలు వచ్చి ఆయన ఎంతో బాధను అనుభవిస్తూ చనిపోవడానికైనా సిద్ధపడ్డాడు. కానీ విగ్రహారాధన చేయడానికి కానీ, ఆ విగ్రహ బైబిల్కి వ్యతిరేకంగా ఉన్నదాన్ని యాక్సెప్ట్ చేయడానికి కానీ ఆయన ఒప్పుకోలేదు. ఆయన ఒక్క మాట మాట్లాడకుండా మాట్లాడకుండా చనిపోవడం అనేది చాలా బాధగా అనిపిస్తుంది. మీకు యూట్యూబ్లో కొన్ని వీడియోస్ ఉన్నాయి చూడండి ప్రతి ఒక్కరూ. ఈరోజు జాన్ హూపర్ గారు చనిపోయిన రోజు.